ఈరోజు మేము పొంగల్ చేసింది మా అత్తమ్మ. అదిగో దేవుని దగ్గర ప్రసాదం పెట్టి ఇందులో చేసింది, చూపిస్తాను ఆగండి. పొద్దున్నే ఇగో దీని నిండా చేసింది, అయిపోయింది కూడా. పిల్లలు తిన్నారు.
తీసుకురా.
ఇప్పుడు ఇది మా అత్తమ్మకి, నాకు. ఇది అత్త.
తిన్నారా మీరు? బాగుందా?
సూపర్. నువ్వు నీ చేత ఏది చేసినా అమృతమే.
మరి అంతే ఉంటుంది, మీలాగా అనుకున్నావా ఏంది?
అసలు ఎంత బాగుందో, అసలు సూపర్ టేస్ట్గా ఉంది.
తినండి తినండి, దాదాపు తినండి.
అమేజింగ్, డిలీషియస్, సూపర్ ఉంది. ముగ్గు, మా ముగ్గు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మా ప్రసాదం అయితే సూపర్గా ఉంది.
స్టూల్ తెచ్చుకో, పక్క కూర్చున్నాడు.
తినాలా వద్దా అని చెప్తున్నా.
నేను తిన్నా ఇందాక. ముఖం కొట్టింది.
చాలే. అది ముగ్గుది సగం పెట్టు, ఇది సగం పెట్టు.